నెల్లూరు జిల్లా అల్లూరులో గ్రామదేవత శ్రీ పోలేరమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా అల్లూరు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల నేపథ్యంలో ముగ్గురు అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. మహిళలు పసుపు కుండలతో సద్దిని అమ్మవార్లకు సమర్పించారు. ఈ సందర్భంగా కాటంరెడ్డి మాట్లాడుతూ భక్తులు ముగ్గురమ్మలను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
4 సంవత్సరానికి జరుగుతున్న పోలేరమ్మ ఉత్సవం ఈరోజు పొద్దున 5:30 గంటలకి ప్రారంభమై యథావిధిగా ముగ్గురు అమ్మల యొక్క ఉత్సవాలు రేపు రాత్రి 1 గంట వరకు అల్లూరు ఊర్లో జరుగుతున్న ఊరేగింపులు జరుగుతాయి. మరి ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్న సాంప్రదాయం, కులాచారం, గ్రామీణ కళల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ ఈవెంట్స్ మరియు అన్ని సాంప్రదాయాలు పాటిస్తూ ఈ యొక్క గ్రామోత్సవం జరుగుతుంది. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఈ అల్లూరు గ్రామంలో తొలి మంగళవారం అల్లూరు ఊర్లో అని ఉత్సవం జరుగుతుంది. రెండవ మంగళవారం పేటలో వారి ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవంలో శ్రీ శ్రీ కలుగోళమ్మ, శ్రీ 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 గంగమ్మ మరియు పోలేరమ్మ ముగ్గురు అక్కల చెల్లెళ్ళ యొక్క గ్రామోత్సవం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క అమ్మతోటి వివిధ రకాల వాద్యగాళ్ళు కానీ, నృత్యగాళ్ళు కానీ, లేకపోతే సాంప్రదాయ కళాచార ప్రకారం సాంప్రదాయ నృత్యాలు కానీ, ఐటమ్స్ కానీ చేస్తూ ప్రజల్ని ఆకర్షించే విధంగా, వచ్చే భక్తులందరినీ ఆకర్షించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో అశేషంగా ప్రజలందరూ వచ్చి ఈ ముగ్గురమ్మల్ని దర్శించుకొని వారి తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని ఈ తిరునాళ్ళలో పాలు పంచుకొని భక్తి శ్రద్ధలతో అమ్మని కృపకు పాత్రులు కావాలని, ముగ్గురు అమ్మల యొక్క కృపకు పాత్రులు కావాలని ప్రతి ఒక్కరూ ఈ యొక్క పోలేరమ్మ ఉత్సవాన్ని ఇంకా సంవత్సర సంవత్సరానికి ఇంకా పెంపొందించి ఉన్నత స్థాయిలో చేయాలనేది గ్రామంలో అందరి కోరిక. దీనికి సహకరిస్తున్న గ్రామంలోని ప్రజానీకం,